ఏ మీరు పెద్ద మనిషి నిదానంగా పడి మళ్ళా మంచి.
హలో చిగిరి. హలో ఫ్రెండ్స్, మా ఊళ్ళో ఇంకా డ్రామా ఆడుతున్నారు.
Hello hi friends, hi hi. మేము శ్రీశైలం పోతున్నాం.
ఫ్రెండ్స్, అడవిలో కొడుకు అక్కడే ఏడిసొస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ మనం తోలుకొచ్చుకునేది లేదు. మా కర్రీ బాబా ఫ్రెండ్స్, మా పప్పు బాబా. అమ్మా welcome to Umamaheswaram అన్నాడు ఫ్రెండ్స్. ఈడు కర్రపోతాడు, పిల్లలకు అంతరాలు వేస్తాడు ఫ్రెండ్స్. ఇతను సుమారు మంచి ఫ్రెండ్స్, ఇతని అంత సుమారు అనమాట ఇతని. This is Umamaheswaram temple. Hi baby, don't attack, just take pic. Place అయితే సూపర్గా ఉందన్నమాట. చాలా ఎత్తు మీద ఉంటుంది ఈ ప్లేస్. అలాగే ఇక్కడ ఉండే టెంపుల్ ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా బాగుంది. అదేదో గౌరీధార అంట. సో ఇది వచ్చేసి మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళేది. ఇది వచ్చిందా మరి. ఈ కోతులే కాదు, ఈ పెద్ద కోతులు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది పెద్ద కర్ర కోతి, ఎప్పుడు ఏదో ఒకటి సఫరిస్తూనే ఉంటుంది. సో ఏం భయపడాల్సిన అవసరం లేదు, అది ఏం అటాక్ చేయదు. వచ్చినా కొద్దిగా వదిలిస్తే అదే పోతుంది అనమాట. ఇగో ఇదైతే ముచ్చుకోత అనమాట. ఇది అసలు అయితే ఏం చేయదు. ఇగో పేర్లు చూడండి ఫ్రెండ్స్, కోతి ఎలా చేసుకుంటుందో. దీని గురించి చెప్పి వేస్ట్. కర్ర కోతి ఫ్రెండ్స్, అన్నిటికన్నా పెద్ద కర్ర కోతి ఫ్రెండ్స్, చాలా డేంజర్ అది. ఎలా నములుతున్నాయో ఒకే చోట, ఎంత అద్భుతం ఇది. చిన్న ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ దొరకవు అనమాట. సో ఇది వచ్చేసి ఎర్రకోతి, చిన్న కోతి అనమాట.
పాపం పెద్దన్న హ్యాపీ జర్నీ అని చెప్పి సేమ్ టు అండి. కొన్ని జీవితాలు అంతేరా.
ఇది గండు కోతి అనమాట ఫ్రెండ్స్, కొండ మీద ఉంటుంది ఇది.
దగ్గరగా.
వాన పడుతుంది ఫ్రెండ్స్. ఏం చూస్తా అంతే ఫ్రెండ్స్, మాకు కొంచెం తిక్కమన్నమాట, ఏం తెలియదు వీటికి, అట్లా చూస్తా. ఇవి వచ్చేసి ఇండ్లు అన్నమాట, కోరికల ఇండ్లు. సో మన కోరిక కూడా ఒకటి, పక్క నీళ్ళు జడిపి మన ఇల్లు కట్టుకుందాం. మనం ఏం చేద్దాం? శరవణ తటాకం. ఇది వచ్చేసి కిరకోత అనమాట. ఇది నా డార్లింగ్ కోతి. హే తెలుసుగా, ఆ స్మైల్కి గుర్తుపట్టచ్చు. సోకాతని. హలో హాయ్. హే హాయ్, మన సినిమా రిలీజ్ అయింది కదా బ్రో, అందులో హీరో అనమాట. ఇగో ఇది సుమారుది అనమాట, ఎక్కడ కానట్టుంటది. ఇంకా ఇవి రెండు పెయింట్. సో అంతే అనమాట. మ్యాటర్ చాలా ఎక్కువ ఉంటుంది కానీ ఓకే అయిపోయలే. ఇదే ఫ్రెండ్స్, యాడికి పోయినా ఫోటోలు ఫోటోలు కూడా ఇలా వాళ్ళకి ఒకటే ఫోటోలు తీయండి ఫోటోలు తీయండి చెప్పుకొని తింటారు ఫ్రెండ్స్.
ఈ మధ్య అయితే అద్దాలు పెట్టిగా,
ఎంతమంది ఉంది
ఈ మధ్య థియేటర్ మరి.
ఇంకా పాండింగా అక్కడ బువ్వ పెడుతున్నారట ఫ్రీగా. ఇంకా ఇతని ఇంక సిగిలయ్యా ఫ్రెండ్స్ ఇతని.
అలా ఫోటో తీసిపోయింది ఇది.
నేను చేయాలని కూడా ఏమైనా చేస్తాను.
ఏ కదిరి మామ, ఇటు ఇటు ఇటు, తొందర తొందర.
ఎక్కడ తప్పినది మా బ్యాచ్ లా? ఏంటి క్షణం ఇది, అంతా పనికిరాని ఇది అంతా.
లంచా వీడియోది సార్ ఫోటోది
వీడియో కంటే పడి పడి చేస్తుంది. మా గ్రూప్ లో ఏంటి దిగాలంటే ఇది ఎక్కడ తప్పినది కాబట్టి మా గ్రూప్ లేకి రాదనమాట. ఇది ఏంటి శాతగ్గాంది కాబట్టి మా గ్రూప్ లో ఫోటో దిగదు ఇది.
వచ్చేసి శ్రీశైలం వెళ్తున్నాం అనమాట.
ఆకలైంది ఫ్రెండ్స్, మా వనగాళ్ళు అంతా మొఖాలు వాడిపోయినాయి. బుదిందం బుదిందం అంటే ఇంకా బుదినిగా అరే
ఈ మంచి ఫ్రెండ్స్ మాకు ఆకలి అంటే కానీ ఇది ఆపు ఆపు అనే.
వంకాయ ఆపు ఈనాలే ఫ్రెండ్స్. వంకాయ ఇట్లా చెప్తారు వీడియో ముందర కానీగా. ఫస్ట్గా మా కెరమతాతనకి అయితే ఫుల్ ఆకలైందంట కొంచెం. అసలు కాదు యా ప్లేట్ ఒక్కదంటే ఇద్దరు ఇద్దరు తీయాలి.
ఏ ఇంత ప్లేట్లు పెట్టారు లేదా
ఆ అమ్మ అప్పుడే అన్నోటి ఏంటికి తింటారు అన్నప్పుడే నాకు డౌట్.
కదా? అవు కదా,
10 ఫుల్ ప్లేట్లను ఫుల్ మీల్స్ అను.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అన్యాయం కట్టేది ఆయమ్మ హోటల్ ఆయమ్మ.
మొగుడు వేస్తుండే మనం వాపస్ వచ్చిండే కలిగిస్తుండే అప్పుడే అర్థం ఆడ ఇన్ని మాటల
120 రూపాయలు తీసుకునేది ఆయమ్మ. వాళ్ళు ఒక్కలు అయిపోయినాయి తీసుకోండి.
అందుకోసం
ఎవడు సాంబార్ సాంబార్ ఒక్కటి. ఇక్కడ వీడియో తీసేది లేదు, ఇక్కడ పంచేది లేదు, అన్నీ ఒకటే తీసేయాల.
చట్నీ గిట్నీలు ఏం కట్టలేదా?
చట్నీ
కానీ నాగంబం చూడాలి వస్తుంది.
కర్రీ నిన్నే చూస్తుంటది.
ఏం లేదు సీమలు అమ్మ అప్పుడు మేస్తారు కట్టేసి.
అన్నం అయితే అన్యాయం ఫ్రెండ్స్. 120 రూపాయలు తీసుకున్నారుగా. ఈ సప్పబువ్వ ఇది సప్పడు కూర చేసారా చెప్పుకుంటారు, ఇంకా మర్యాద ఉండదని ఊకైనా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ హోటల్ ఫోటో అన్న తీసుకునిలే ఒకసారి, ఎప్పుడన్నా మీకు కూడా చెప్తుంటే ఆ హోటల్కి అస్సలు పోతా గతి లేక ఊగి తింటున్నాం, ఇంకా తప్పదు కదా. ఫుల్ ఆకలయ్యేదే. ఫస్ట్ ఒక హోటల్ కాడికి పోయింటే ఫ్రెండ్స్ ఆయమ్మ మంచిగా అడుక్కుని ఒక 10 నిమిషాలు ఆగండి మరసం చేస్తానంటే ఈ మొగోడుగా చపాతీలు ఆయమ్మలు అక్కడే చేసేది ఆయమ్మ. ఏ వేరే హోటల్ పోదాం రాని తొలగొచ్చా ఫ్రెండ్గా ఈ మొగోడు. ఇప్పుడు బాగా నాకు ఇంతే చాలు అంటది ఇప్పుడు ఇది.
ఈ మొగడు వద్దు నిజంగా వద్దామా
ఎవరు ఏ కొడకా మనం ఏమంటే కదిరి బాబు ఆకలి అయితే తెచ్చుకున్నామా అంటే
లేట్ అవుతుంది అది ఇదనే
నా దగ్గర
గా ఇంకా గా షర్టు రెడ్ మనిషి బ్లాక్ లో ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. అతనైతే ఏమైనా తవుడు వేసినా కూడా తింటది అది. నో దానికి ఏం ఏం లేదు ఫ్రెండ్స్. నా డార్లింగ్ అయితే మడసంగా ఆడ మాడిపండు తీసుకుందాము, బువ్వ లేక బువ్వ బాగాలేకున్నా కూడా పోతుందని నేను చెప్తి.
కాదు ఇటు ఏరుకుంటా తినేది కానీ జాకేమాట జాకి
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చేసామన్నమాట శ్రీశైలంకి. ఇదిగో డ్యాము, నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఇదిగో లోపల కూడా పాతాళగంగా దగ్గర కూడా తక్కువ ఉన్నాయి.
గట్టిగా లేవు.
<laughs>
అవతల ఇవతల కట్టారంటే తూకానికి బాగా ఇది తెగిపోవాలి కానీ.
మా వాడు డిటో చైన్ ఎత్తుకోవే లాగున్నాడు. పోలీసులు అక్కడికి కూడా ఒక చోట పట్టుకున్నారు కానీ ఇద్దరు కరముతలని మేమే ఉండి లేదు బ్రో ఏమనుకోకండి చూడడానికి అలానే ఉంటారు అని చెప్పి ఏదేదో మేనేజ్ చేసామన్నమాట. ఏది లేదు వీళ్ళు పక్క దొంగనా కొడుకులే చైన్ ఎత్తుకుపోయే కొడుకులు అది ఇది అన్నారు పోలీసులు. కాకపోతే మేము అది చెప్పామన్నమాట. ఇగో ఈయనైతే ఈడు అక్కడ వంటికి వస్తుండే కరగొడ్డానికి కూడా రాళ్ళతో కొట్టినారు. వాడిపోయే ఫ్రెండ్స్ ఏం చేస్తాము, ఇవంతా సదింపులు చేస్తాడు ఫ్రెండ్స్ ఈడ.
అంటే నేను స్విమ్మింగ్ చేయాలనుకున్నా.
చేస్తాడు కాదని ఊర్లో ఉన్న చిన్న పిల్ల కాలువలు చేయలేడు కానీ ఈడు వచ్చి స్విమ్మింగ్ చేస్తాడంట.
ఈత కొడతా
స్విమ్మింగ్ అంటే వ్యూ పాయింట్ అనమాట.
కాదనా? ఇక్కడ ఎంత లోతుందో ఇక్కడ ఇంతకంటే.